హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? Welcome back to our YouTube channel. So ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి టెట్ డిఎస్సి అభ్యర్థుల కోసం మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలియజేయడానికి టెలిగ్రామ్ గ్రూప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఈ యొక్క గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అదేవిధంగా మీరు ఇక్కడ టెలిగ్రామ్లో మీకు టెలిగ్రామ్ ఉంటే టెలిగ్రామ్, వాట్సాప్ ఉంటే వాట్సాప్, మీకు లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. టెలిగ్రామ్ ఉన్నవారు A P TET D S C twenty twenty four అని సెర్చ్ చేయగానే మన ఛానల్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా మీరు సెర్చ్ చేయండి. మన ఇక్కడ A P TET D S C twenty twenty four దగ్గరగా మనకి వెయ్యి మంది ఉంటారు. సో అందులో మీరు జాయిన్ అయిపోండి, ఓకేనా? మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి అక్కడ క్లియర్ అండ్ కట్గా మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా టెట్ డిఎస్సికి సంబంధించి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా important bits, online live classes అన్నీ కూడా అందులో అందించడం జరుగుతుంది. సో అయితే మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళినట్లయితే కనుక, సో మనకి నిన్న సాయంత్రం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి డిఎస్సిని ఎలా నిర్వహించాలి, నిరుద్యోగుల డిమాండ్ ఏంటనేది మనకి మన రాష్ట్ర నిరుద్యోగ జేఏసీ కన్వీనర్ షేక్ సిద్దిక్ గారు విద్యాశాఖ మంత్రి గారికి తెలియచేయడం జరిగింది. సో వాటిపై మనం సమీక్షగా చూసినట్లయితే కనుక మనకి నోటిఫికేషన్లు అనేది నిరుద్యోగులు ఏ విధంగా ఆశిస్తున్నారని కూడా తెలియజేశారు. ఒకటి, టెట్ డిఎస్సి వేరువేరుగా నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఈ యొక్క ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని, లేదా TET cum T R T with single notification, ఓకేనా, టెట్ కమ్ టీఆర్టీ నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయాలని, ఈ రెండింటిలో ఏదో విధంగా మనకి డిఎస్సి భర్తీ చేయాలని కోరుతూ ఉన్నారు. ఇక అదే విధముగా ఇక్కడ డిఎస్సి టెట్కి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక పోస్టుల విషయంలో మనకి ఎస్జిటి పోస్టులు వచ్చి కొన్ని జిల్లాల్లో నాలుగు జిల్లాల్లో దగ్గరగా వంద, నూట నాలుగు ఈ విధంగా పోస్టుల సంఖ్య అయితే ఉంది. అయితే జూలై ఒకటిన, ఓకేనా, జూలై ఒకటవ తారీఖున డిఎస్సి మరియు టెట్కి నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. సో ముందుగా ముప్పై తారీఖు అన్నారు, కానీ ఇప్పుడు జూలై ఒకటికి పోస్ట్ పోన్ అయ్యింది. సో అదేవిధంగా మనకి మెగా డిఎస్సిలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నాయి కదా. అయితే అది నోటిఫికేషన్ ఇచ్చే సమయానికి ఇంకా పోస్టులు పెరిగే అవకాశం ఉందని కూడా మనకి సమాచారం అయితే వచ్చింది. ఇక అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా వాటిపై ఇంకా పూర్తిగా క్లారిటీ రాలేదు. త్వరలో మనకి నోటిఫికేషన్ ఇచ్చేసరికి అందులో కూడా మనకి క్లారిటీ అయితే వస్తుంది. సో మనకి పోస్టులు పెరిగే అవకాశం ఉందని వార్త అయితే వచ్చింది. ఈ యొక్క వార్తతో చాలామందికి కొంతమంది రిలీఫ్ అవ్వచ్చు, ఎందుకంటే కొన్ని జిల్లాల్లో పోస్టులు తక్కువ ఉన్నాయి. సో వారందరూ కూడా వారికి ఒక శుభ పరిణామంగా భావించవచ్చు, ఓకేనా. సో జూలై ఒకటిన డిఎస్సి మరియు టెట్కి నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. అదే రోజున షెడ్యూల్ అన్నీ కూడా మనకి తెలుస్తాయి. సో మీకు అప్పుడు క్లియర్ అండ్ కట్గా అప్డేట్ అయితే ఇస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో తొందరగా కలుసుకుందాం. All the best for everyone. Have a nice day. Jai Hind.